అందరికీ నమస్కారం. ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో వాళ్ళందరికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారందరికీ కూడా ఆగస్ట్ నెలలో రేషన్ పంపిణీపై కీలక ప్రకటన చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. 2 నెలల రేషన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఆగస్ట్ నెలలో రేషన్ పంపిణీ ఎలా ఉందో ఈ వీడియోలో మనం చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఉచితంగా రేషన్ అయితే పంపిణీ చేయబోతున్నారండి. చోట్లయితే జూలై నెలలో అందరింటికి అయితే వచ్చి ఇవ్వడం అన్నది జరిగింది. కానీ ఆగస్ట్ నెల నుంచి అయితే అలా ఇవ్వడం జరగదండి. రేషన్ వాహనాలు అయితే తీసివేయడం జరుగుతుందండి. ప్రజలు రేషన్ వాహనాలు వస్తే చాలా బాగుంటుంది అని అంటున్నారు. ఎందుకంటే వృద్ధులు, వికలాంగులు ఇలాంటి వాళ్ళు వెళ్ళి రేషన్ దుకాణానికి వెళ్ళి తీసుకోవాలి అంటే చాలా కష్టం కాబట్టి మళ్ళీ రేషన్ వాహనాలు అయితే వస్తే బాగుండు అని అంటున్నారు చాలామంది ప్రజలు. ఇంకా ఏ విధమైన నిర్ణయం తీసుకుంటారా అన్నది మనకి ఇంకా తెలియదు. వస్తాయా రావా అన్నది చూడాలి. ఈ నెలలో రేషన్ బియ్యం తప్ప ఎటువంటి సరుకులు అన్నది ఇవ్వడం జరగలేదు. బియ్యంతో పాటు 5 రకాల సరుకులు అయితే పంపిణీ చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటన చేశారండి. పాటు కందిపప్పు, పంచదార, నూనె, గోధుమ పిండి, రాగులు ఈ 5 రకాల సరుకులు అయితే ఇవ్వడం జరుగుతుందండి. రేషన్ కార్డు ఎవరికైతే ఉందో వాళ్ళందరికీ 5 రకాల సరుకులు అయితే ఇవ్వడం జరుగుతుందండి. జూలై, ఆగస్ట్ ఈ 2 నెలల రేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ నెల మాత్రమే 2 నెలల రేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎలా ఎవరైతే రేషన్ తీసుకోకుండా ఉంటారో వాళ్ళ రేషన్ కార్డు అయితే రద్దు చేయడం జరుగుతుంది. ఎవరైతే రేషన్ బియ్యాన్ని అమ్ముతారో వాళ్ళపై కఠిన చర్యలు అన్నది తీసుకోవడం జరుగుతుంది అని అన్నారు. ప్రతి ఒక్కరు రేషన్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ నెలలో మాత్రమే 2 నెలల రేషన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఆగస్ట్ నుంచి ఏ నెల అయితే ఆ నెలే మాత్రమే రేషన్ అన్నది తీసుకోవాలి. ప్రతి నెల రేషన్ అయితే తీసుకోకపోతే రేషన్ కార్డు అన్నది రద్దు అవుతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.